మన మున్సిపాలిటీకి ఎంతో అభివృద్ధిలో ముందుకు పోతుంది సార్. ఎందుకంటే కాంట్రాక్టర్లు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్. మనం రోడ్లు వేసుకోవాలన్నా, డ్రైన్స్ వేసుకోవాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలన్నా కూడా మన కర్నూలు పోయే పరిస్థితి ఉంటుంది సార్. అలాంటి పరిస్థితి లేకుండా మనకు ఈఈ గారు ఇక్కడికే వస్తారు కాబట్టి స్పెషల్ గ్రేడ్లో ఉన్నటువంటి సంబంధించిన అన్ని యొక్క ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు మున్సిపాలిటీకి వస్తాయి కాబట్టి మన కాంట్రాక్టర్కి అయితేనేమి, మన అభివృద్ధికి అయితేనేమి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు దూసుకుపోతుందని చెప్తున్నాం అధ్యక్ష. అలాగే 2023 సంవత్సరం మార్చిలో కూడా స్పెషల్ గ్రేడ్ కావాలని చెప్పి మన కౌన్సిల్లో పెట్టి మనం ఆ రోజు కూడా కౌన్సిల్ ఆమోదం చేసినాం అధ్యక్ష, మనం పైకి పంపించాం అధ్యక్ష. అలాగే 2024 మార్చిలో కూడా పంపించడం జరిగింది అధ్యక్ష. కాబట్టి మన గవర్నమెంట్లో మనం చేసిన కృషి, ఇప్పుడు ఉన్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి కృషి, ఇద్దరు కృషి వల్ల ఈరోజు మన స్పెషల్ గ్రేడ్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఈ సందర్భంగా ముందుగా మన చైర్మన్ గారిని కౌన్సిల్లో సన్మానించవలసిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి కమిషనర్ గారు.